Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే నిన్నైతే స్టాక్ ఏం రాలేదు. ఎందుకంటే మొన్న మొన్న వానలు పడడం వలన స్టాక్ ఏం రాలేదు. ఇక్కడైతే స్టాక్ అయితే ప్రస్తుతానికి తక్కువే వస్తుంది. ఒక ఏడు వందల క్రేట్ల నుంచి వెయ్యి క్రేట్ల వరకు అయితే వస్తుంది. ఈ రోజు వచ్చి పదకొండు వందలు పన్నెండు వందల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఏమన్నా ఉంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే తీసుకున్నారు. అంటే వ్యాపారస్తులు బయట వాళ్ళు ఎవరు లేరు, కానీ లోకల్గా ఉన్న వాళ్ళే ఆటో వాళ్ళు తీసుకొని అమ్ముకుంటున్నారు. నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే అనంతపురం ఈరోజు ధర పలికింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కలికిరిలో నా ఎందుకంటే టాప్ ధర తగ్గింది. ఎందుకంటే అన్క్వాలిటీ కాయలు, నా నెంబర్ వన్ కాయలు దూరగాయలు అయితే కలికిరి మార్కెట్ అయితే రావడం లేదు. ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే వస్తున్నాయి కానీ ఫుల్గా రావలేదు. అన్క్వాలిటీలు నైంటీ పర్సెంట్ అన్నీ అన్క్వాలిటీ కాయలు వస్తున్నాయి. నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు యావరేజ్ రేట్లు. ఇంకా మిక్సింగ్ కాయలు ఉంటే నలభై, యాభై, అరవై, డెబ్బై ఈ రేట్లు పలుకుతున్నాయి. రెండు వందల ఇరవై రూపాయలు కలికిరి పదహైదు కేజీల బాక్సు సూపర్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.